గణేష్ విగ్రహాలను నిమజ్జనం ఎందుకు చేస్తారు? చేయకపోతే ఏమవుతుంది? ఋతుధర్మాన్ని అనుసరించి జరుపుకునే పండుగలలో ఒకటి వినాయక చవితి. ఏటా భాద్రపద చదివి నుంచి నవరాత్రులు పూజలందుకునే గణపయ్య ఆ తర్వాత నిమజ్జనానికి తరలివెళతాడు. ఇంతకీ నిమజ్జనం ఎందుకు చేయాలి? గణనాథుడి నక్షత్రం హస్త. ఈ నక్షత్రానికి బుధుడు అధిపతి. సాధారణంగా బుధుడికి ఆకుపచ్చనివి అంటే ప్రీతికరం. అందుకే విఘ్నేశ్వరుడికి గడ్డిజాతి మొక్కలంటే ఇష్టం. అందుకే ఏకవింశతి పత్రాలు గరికతో పూజ చేస్తారు. ఇక పూజకు వినియోగించే విగ్రహం ఒండ్రు మట్టితో తయారు చేసి ఉంటుంది. వినాయక విగ్రహాలు తయారు చేసేందుకు అవసరమైన ఒండ్రుమట్టి కోసం జలాశయాలలో దిగి పూడిక తీస్తారు. ఈ సందర్భంగా వానలు కురిసే సమయంలో చెరువుల్లో మరింత నీరు నిల్వ ఉండే అవకాశం ఉంది. ఆ మట్టిని తీసేందుకు జలాశయాల్లో దిగడం, పూడిక తీయడం, ఆ ఒండ్రు మట్టిలో నానడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది అంటారు ఆరోగ్య నిపుణులు. ఇక వాడవాడలా పూజలందుకునే వినాయకుడు అనంతరం నిమజ్జనానికి తరలివెళతాడు. కాలుష్య నివారణ కోసమే నిమజ్జనం. వినాయక పూజలో 21 రకాల పత్రి వినియోగిస్తారు. ఇలా 9 రోజులు చేయమని ఆయుర్వేద శాస్త్రం చెబుతోంది. ఎందుకంటే పూజ కోసం ఎంచుకునే ప్రతులు అన్నీ మామూలివి కాదు. అవన్నీ ఔషధ మొక్కలకు సంబంధించిన ఆకులే. అందుకే వ్రతకల్పంలో పొందుపరిచిన పత్రాలతోనే పూజించాలి. ఆయా పత్రాల నుంచి విడుదలయ్యే ఔషధ గుణాలు గాలిలో కలుస్తాయి. దీంతో వైరల్ బ్యాక్టీరియాలు నశించి గాలి స్వచ్ఛంగా మారుతుంది. ఆ తర్వాత ఈ పత్రులు నీటిలో వేస్తే వాటిలో ఉండే ఔషధ గుణాలు నీటిలో కలిసి ప్రమాదకరమైన బ్యాక్టీరియాను చంపేస్తాయి. ఫలితంగా నీటిలో ఆక్సిజన్ శాతం పెరుగుతుంది. నిమజ్జనం చేయకపోతే ఏమవుతుంది? సాధారణంగా వినాయక చవితి రోజు విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసి పూజించిన తర్వాత ఎవరికి వీలైనన్ని రోజులు పూజలందించి ఆ తర్వాత నిమజ్జనం చేస్తారు. కొందరైతే విగ్రహాలకు ఉద్వాసన చెప్పేసి పక్కన పెట్టేస్తారు. ఇలా ఉంచేస్తే ఏమీ జరిగిపోదు. కానీ ఆ విగ్రహాల పరిమాణాన్ని బట్టి పూజ, నైవేద్యం పాటించాలి. అందుకే నిమజ్జనం చేయాలని చెబుతారు. నిమజ్జనం చేసేందుకు సరైన ప్రదేశం, చెరువు, కొలనులు లేకపోతే ఏం చేయాలి అనే సందేహం రావచ్చు. సాధారణంగా ప్రవహించే నీటిలో వినాయకుడిని నిమజ్జనం చేస్తారు. ఆ అవకాశం లేకపోయినప్పుడు కొన్ని ప్రత్యామ్నాయాలున్నాయి. పూజ కోసం చిన్న విగ్రహాలను వినియోగించడం ద్వారా కరువు ప్రాంతాల్లో నిమజ్జన ప్రక్రియ సులభం అవుతుంది. ఉద్వాసన చెప్పేసిన తర్వాత చెరువులు, నదులకే తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. ఇంటి బయట తులసి మొక్క దగ్గర ఓ పాత్రలో నీటిని నింపి అందులో గణేశుడు మునిగేలా దించేయండి. మట్టి మొత్తం కరిగిపోయే వరకు అలాగే ఉంచేసి ఆ నీటిని చెట్లకు పోయవచ్చు. లేదంటే అదే మట్టిలో ఏదైనా మొక్కను నాటొచ్చు. ప్రతి వేడుక వెనుక ఆధ్యాత్మిక విషయాలతో పాటు ప్రకృతిపరమైన విశేషాలు కూడా ఉంటాయి.
పైగా మండపాల నుంచి నిమజ్జనానికి బయలుదేరిన గణపయ్యతో పాటు ఇరుగు పొరుగు వారంతా కలిసి సందడిగా తరలివెళతారు. అందరితో ఆడిపాడుతూ బంధాలను పెంచుకునే వేదిక ఇది. అయితే ఈ వేడుకలో హోరు శృతిమించడం, హోదా చూపడం కోసం రంగురంగులి విగ్రహాలను నీటిలో కలపడం చేయకూడదు. గణేష్ పూజ వెనుకున్న ఆంతర్యం కేవలం ప్రకృతి ఆరాధన, ప్రకృతి పరిరక్షణే.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.